గత ప్రభుత్వంలో అసమర్థతకు నిదర్శనంగా నిలిచిన ఈ ఎక్స్ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి, ఆయన మేయర్ అయిన శిష్యుడు వసీము, వీళ్ళిద్దరికీ నిన్న ప్రెస్ మీట్ చేసి పెట్టి ఏదో స్క్రిప్ట్ రాసి వీళ్లకు వాళ్ళ అంకులైన అనంత వెంకట్రామరెడ్డి ప్రెజర్తో ఒత్తిడితో చెప్పించినట్లుంది. ఎందుకంటే మేయర్కి మాటలు సరిగ్గా రావడం లేదు. వారు ఏదైతే నిందలు మా అనంతపురం నియోజకవర్గానికి చెందిన DAGGUPATI PRASAD అన్న శాసనసభ్యుల గురించి నిందలు మోపుతున్నారో ఇవన్నీ అబద్ధమని చెప్పి జనాలకు కూడా తెలుసు. ఏదో ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలని వీళ్ళది ఒక పెద్ద ఒక ప్లానింగ్ జరుగుతుంది. ఈ అనంత అనంత వెంకట్రామరెడ్డిది, ఆయన శిష్యుడైన వసీంది. ఎందుకు చెప్తున్నానంటే దాదాపు ప్రభుత్వం ఏర్పడి ఆరు తొమ్మిది నెలలైంది. ఇంతలోనే ఒక యువకుడు మన రాష్ట్రంలోనే ఎవరు అనుకోని రీతిలో ఫండ్స్ తెచ్చి అనంతపురం నియోజకవర్గాన్ని అభివృద్ధికి అప్పుడే డెబ్బై కోట్లు ఖర్చు పెట్టినాడంటే వీళ్ళకి నిద్ర రావడం లేదని వీళ్ళు పదే పదే ఈ ఆరు నెలల్లోనే ఇన్ని ప్రెస్ మీట్లు పెడుతున్నారంటే వీళ్ళకు వీళ్ళకు ఒక భయం చుట్టుకుంది. రాబోయే కాలంలో ఏదైతే మన తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్న ఫండ్స్ని DAGGUPATI PRASAD అన్న తీసుకొని వచ్చి జనాలు ఖర్చు పెడుతున్నాడో, ఈ ఆరు నెలల్లోనే ఇంత అభివృద్ధి చేసినాడు, రాబోయే నాలుగు నెలల్లో మళ్ళీ అనంతపురాన్ని ఏ రీతిలో అభివృద్ధి చేస్తాడని భయపడి వీళ్ళు అసభ్య అసత్యకరంగా ఆరోపణలు DAGGUPATI PRASAD అన్న మీద చేస్తున్నారు. బహుశా వీళ్ళు వీళ్ళ ప్రభుత్వంలో శాంక్షన్ చేసిండ ఇరవై రెండు కోట్లు ఏదైతే డంప్ యార్డ్ గురించి దాన్ని ఇంతవరకు ఆచూకీ చెప్పలే. మన నాయకులంతా తెలుగుదేశం నాయకులు గవర్నమెంట్ ఏర్పడితేనే దీనిపైన దృష్టి పెట్టి అడుగుతున్నా వాళ్ళ సమాధానం చెప్పలే. వీళ్ళకి ఏమంటే భయము, DAGGUPATI PRASAD అన్న పోయి ఆడ అసెంబ్లీలో ఏదో కూర్చుంటున్నాడు, ఆడ మున్సిపల్ అసెంబ్లీలో అంతా తొవ్వి వీళ్ళ అవినీతి ఏమేం చేసినారన్నీ బయటికి తెస్తారని ఒక భయం అనేది అనంత వెంకట్రామరెడ్డికి ఈ వసీంకి చుట్టుకుంది. ఆ భయంతో లేనిపోని ఆరోపణలని ప్రసాద్ అన్న పైన మోపుతున్నారు. ఖబర్దార్, ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం తొమ్మిది నెలల జరిగిండే ఇది వరకే. రాబోయే కాలంలో ఏ ఒక్కనికి మీరు చేసిండే ప్రతి ఒక్క అవినీతిని బ ఎలగదీసి బయటికి తీసి DAGGUPATI PRASAD అన్న ప్రజలకి భూతద్దం వేసి చూపించి మిమ్మల్ని ప్రజల్లో నిలబెట్టి కడిగేస్తాడని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా.